మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్లను కేటాయించకపోవడం వలన వారు గాంధీ చౌరస్తా వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. అయినా కూడా సంబంధిత అధికారులు స్పందించడం లేదని లబ్ధిదారులు వాపోయారు.
గత 10 సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన చేసింది. అంతటా యావత్ తెలంగాణలో డబుల్ బెడ్రూమ్ అర్హులకు కేటాయించి డబుల్ బెడ్రూమ్ కట్టించబడినది. అందులో ఫస్ట్ స్టార్టింగ్ లో అంటే చేగుంటలనే మొదలు పెట్టిండ్రు. చుట్టుపక్కల కానీ హైదరాబాద్ కానీ తెలంగాణ డిస్టిక్ లో ఎక్కడ కానీ పెట్టలేకుండా ముందు చేగుంట్ల పెట్టిండ్రు. చేగుంట్ల స్టార్ట్ సగం పనులైన ముందు అంతటా పూర్తి అయిపోయినాయి, పంచోత్సవం కూడా జరిగిపోయింది. కావున చేగుంట్ల ఇస్తారు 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 అని ఆశతోటి మొన్నటిదాకా కోడ్ అంటే కాంగ్రెస్ మొన్న ఎలక్షన్లు వచ్చినాయి, ఎమ్మెల్యే ఎంపీలు తెలుగు ఎలక్షన్లు వచ్చినాయి. కోడ్ ఇచ్చే ముందు టీఆర్ఎస్ వాళ్ళు పంచుతామన్నారు. పంచే ముందు ఎలక్షన్ల కోడ్ పడ్డది, డబుల్ బెడ్రూమ్స్ ఆగిపోయినాయి. ఇప్పుడు అది పంచుతారేమని మేము కూడా ఆశతోటి పోయినాము. పంచుతారు అన్నారు, దసరాకు అన్నారు, దీపావళి అన్నారు, ఉగాది అన్నారు. అట్లా 7 సంవత్సరాలు గడిచిపోయినాయి, ఎవరు పంచలేకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటిదంటే ఎవరైనా మా కిరాయి ఉన్న ఇళ్ళల్లా పేద పెద్దలు అంటే నాయనమ్మలు కానీ తండ్రులు కానీ ఎవరు కానీ చనిపోతే రోడ్డు మీద కష్టాల గడ్డకేసుకొని అక్కడి నుంచి దహనం చేసి అక్కడనే ఇది చేసి వస్తున్నాం. ఇంటి ముంగడ కిరాయి ఇళ్ళ ముంగడ వేసుకొని ఇస్తలేరు. కాబట్టి మొన్న మేము అందరం కలిసి కట్టుకట్టుగా పోయి డబుల్ బెడ్రూమ్ లో ఉన్నాం. ఉన్నందుకు ఒక ఎంక్వైరీ వచ్చిండు, మీరు వచ్చి ఎంఆర్ఓ సాబ్ను కలవారంటే పోయినాము. సారు కూడా కలిసినాము. కలిస్తే అట్లా కాదు, మాకు 3 నెలలు గడువు ఇవ్వండి, మేము కాంట్రాక్ట్ బిల్లు కట్టలేదు, అక్కడ మేము చేసి మేము ఎక్కడో పంచినాము, ఈడ కూడా అలాగనే పంచుతానే అన్నాడు. కానీ ఇప్పటిదాకా మళ్ళా వచ్చి ఏం చేసిండు, మొన్న కొన్ని రూమ్లకు సీల్ చేసినాడు, కొన్ని రూమ్లకు అన్ని రూమ్లకు సీల్ చేసుకున్నాడు. ఇప్పుడు మాకు పోదామంటే కిరాయిలలో ఇండ్లు లేవు, కాల్ చేసి మొత్తం అక్కడికే పోయినాం. బట్టలతో సహా ఇప్పుడు అల్లనే ఉన్నాయి, అన్ననే సీల్ చేసి ఉన్నాయి. కొన్ని బాసన్లు ఉన్నాయి, ఒక్కొక్కరి మొత్తం వండుకుని కూడా బాసన్లు లేకుంటున్నాయి. బయట టిఫిన్లు చేసుకుంటా పోయి ఆడ పోయి వండుకుంటున్నాం. ఏది ఆ చేసినారు, దీపం పెట్టుకొని బరాబరి అక్కడనే వండుకుంటున్నాము. ఇప్పుడు మాకు ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ కావాలి. మాకు అందరు కొందరికి ఆడపిల్లలు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, గుడ్డోళ్ళు ఉన్నారు, గూందోళ్ళు ఉన్నారు.
సర్పంచ్ కానీ, ఎంపీటీ కానీ, ఎంపీపీ కానీ ఎవరికి ఎలక్షన్లు వచ్చినా పంచమంటారు కానీ ఏ హయాంలో పంచలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దయచేసి వాళ్ళు కూడా పంచిస్తే సంతోషం. పంచలేదనుకో అక్కడనే ఉండి ఆ డబల్ బెడ్రూమ్ లో మేము బరాబరి నివసించి ఏదన్నా ఆందోళన చేపట్టినా కానీ మాకు ప్రాణాపాయంకు భయపడలేము. ఇప్పటి ఆడోళ్ళు కానీ, మగవాళ్ళు కానీ, పెద్దోళ్ళు కానీ, చిన్నోళ్ళు కానీ ఏది పంచకపోతే మాత్రమైతే అక్కడనే మేము చావుకు సిద్ధమై ఈ పోరాటం చేస్తున్నాము. ఒకవేళ ఎంఆర్ఓ సాబ్ దయుండి గిట్లా పంచితే సంతోషమే, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దయుండి పంచితే కూడా సంతోషమే. పంచని ఎడల అక్కడనే సాగు విడుస్తాం, మా తనువు మాత్రం అక్కడనే విడుస్తాం. కిరోసిన్ కానీ మందు కానీ తెచ్చుకొని అక్కడనే ప్రాణాలు వదిలిపెట్టే పని చేస్తాం. ఇది దయదలిచి ఎంఆర్ఓ కానీ, జిల్లా కలెక్టర్ కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, ఎంపీ కానీ, మన బీజేపీ రఘునందన్ రావు కానీ ఎంపీగా వీళ్ళందరూ ఉన్నారు. మన దుబ్బాక ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. అందరు కలిసి మాకు పేదలకు కేటాయించిన ఇండ్లు పేరు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళకే పేరు ఇచ్చేస్తే మళ్ళీ తగ్గిన వాళ్ళకు మళ్ళీ మీరు ఎలా చేస్తారో అలా పంచి ఇచ్చేస్తే వాళ్ళు అక్కడ పోయి నివసిస్తారు. ఒకవేళ వీళ్ళు పంచలేనుకో ప్రాణాలు అక్కడనే కోల్పోతాం. మేము మాత్రం మళ్ళీ వెళ్ళి కాల్ చేయం. లాఠీ చార్జ్ చేపిస్తారా, చంపిస్తారా, ఏం చేస్తారా, ఎక్కడికంటే అక్కడ ఎంతమందిని కేసు పెడతామన్నారు పెట్టండి. 108 ఇళ్ళు ఉన్నాయి. 108 ఇళ్ళు ఉన్నాయి. 108 అంటే ఒక కుటుంబంలో ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు, ఐదుగురు ఉంటారు, పిల్లలతోటి ఒక మంది 8 మంది ఉంటారు. అందరి మీద కేసులు పెట్టండి. చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే సత్య ముసలాడు ముసలి దాని మీద కేసు పెట్టండి. మేము పోనీకి రెడీగా ఉన్నాం. మేము మాత్రం ఖాళీ చేయదలుచుకోలేం.
ఇక్కడ మేము ఎందుకు పోరాడుతున్నామంటే ఇక్కడ పక్కకు తూప్రాన్, రామన్పేట్ ఇక్కడ అన్ని కంప్లీట్ అయ్యి ఇల్లులు ఇచ్చి జమానా అవుతుంది. ఇక్కడ చేగుంట ఒకటే మెదక్ డిస్టిక్ లో ఆగింది, ఇల్లులు ఆగింది. దేని గురించి ఆపారు మీరు? మాకు ఇచ్చేస్తే అయిపోతుండే కదా. ఇవాళ పోయి పరిస్థితి చూడండి, మొత్తం ఎరుగుతురు వల్ల లేని పని గల్లి గల్లి పనులు అవుతున్నాడ. మేము పోయి మొన్న కడుక్కొని వచ్చినాం, ఇల్లులు కడితే అంత మొత్తం ఎరుగుతురు. ఎరిగిన మొత్తం ఎత్తి పోసినాం, మొత్తం సాఫ్ చేసినాం. సాఫ్ చేసినాక మీరు వచ్చి సిల్లేస్తారు, ఇది న్యాయమా? నేను అడుగుతున్నాను, ఈ ఊరు పెద్ద మనుషులకు అడుగుతున్నాను, ఈ గవర్నమెంట్ ద్వారా నేను గవర్నమెంట్ కూడా అడుగుతున్నాను, ఇది ఎక్కడి న్యాయం? నాకు న్యాయం కావాలి. మీకు ఇష్టం ఉన్నట్టు మీరు వస్తారు, పోలీసు వాళ్ళని తీసుకొస్తారు, ఎలా కొడతారు? ఎన్నిసార్లు ఎలా కొడతారు, ఎన్నిసార్లు రావాలి, ఎన్నిసార్లు పోవాలి? మాకు ఇట్లా ఎందుకు చేస్తారు? మేము మనుషులం కామా? మాకు ఇల్లు ఇలా ఉండే అధికారం లేదా మాకు?
ఓట్లు వేస్తలేమా? గరీబోళ్ళు అని అనుకుంటారు. గరీబోళ్ళు అంటే మేము ఓటుకి పనికిరామా? అప్పుడేమో బిడ్డ నాకే ఓట్లు వేస్తాం, మీరు చెప్పిన పనులు చేస్తాం. ఎక్కడ పోయినాయి సార్ మీ పనులు? ఎక్కడ పోయినాయి? జమానా అవుతుంది, ఇల్లు కూలిపోయినకి వచ్చినాయి. ఏం చేసుకుంటారు గవర్నమెంట్? నేను అడుగుతున్నాను, మీరు అందులో నీళ్ళు, కరెంటు, మళ్ళా బాత్రూమ్, నల్ల నీళ్ళు లేవు అక్కడ. ఇవి అంతా మొత్తం కలెక్షన్ చేసి మొత్తం అక్కడ ఏం వర్క్ బాకీ ఉన్నా బాకీ అది మొత్తం కంప్లీట్ చేసి మాకు హ్యాండిల్ చేయాలి. ఇది మా డిమాండ్. మీరు ఇందిరమ్మ ఇల్లు అన్నారు, అది ఇవ్వలే లేదు. కనీసం ఈ చెత్త ఇప్పుడు ఉన్న కాడికి ఉన్న డబల్ బెడ్రూమ్ ఇది
కాకుండా ఉంటాము.
ఇది అయినా ఇవ్వాలి. ఇది మా డిమాండ్, మా గవర్నమెంట్ నుంచి మా డిమాండ్. మీరు సిల్ వేస్తారా? మీరు సామాన్ తీసుకొచ్చినాక, సామాన్ తీసుకుపోయినాక సిల్ వేస్తారా? ఇది న్యాయమా? ఇది అన్యాయం ఇది. లేదంటే ఒక్కొక్కరు ఊరేసుకొని చచ్చిపోతాం ఆడ. ఏమనుకుంటారు మీరు? ఒక్కొక్కరు ఊరేసుకొని వస్తాం ఆడ. ఇన్ని రోజుల నుంచి సంజాయితీ చెప్తున్నాం, సార్ ఇవ్వండి సార్, ఇవ్వండి సార్, ఇవ్వండి. ఎవరు వింటలేరు. అంటే మేము గరీబోళం, మేము మనుషులం కామా? మా మాటకు విలువ.
డబుల్ బెడ్రూమ్ల కోసం పోరాటం చేస్తున్నాం ఇక్కడ. కానీ గవర్నమెంట్ అనేది మాకు ఏం న్యాయం చేస్తలేదు. ఆల్రెడీ మేము 15 రోజుల నుంచి ఆ డబుల్ బెడ్రూమ్లలో ఉంటున్నాం. కానీ ఎంఆర్ఓ సార్ వచ్చేసి ఏమంటున్నారు అంటే సామాన్లను బయట పడేసి ఇల్లులకు తాళాలేసి సీజ్ చేస్తున్నారు. మరి మేము ఎక్కడికి వెళ్ళాలి? మాకు నిరుపేదలం, ఇల్లు లేని నిరుపేదలం, మేము ఎక్కడికి వెళ్ళాలి? వీళ్ళు ఏమంటున్నారంటే మాకు కాంట్రాక్టర్ ఇంకా మాకు సబ్మిట్ చేయలేదు వీటిని అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. చెయ్యందే మాకు 3 సంవత్సరాల కింద ఇవ్వాలని చెప్పేసి ఎందుకు రెడీ అయినరు వీళ్ళు? ఆనాడు ఎందుకు రెడీ అయ్యారు? ఆనాడు ఇవ్వకుండా అలా ఉంచేసరికి ఆ డబుల్ బెడ్రూమ్ ల రూమ్ల పరిస్థితి చూసిర్రా ఏ విధంగా మారిందో? ఇప్పటికి ఇంకా 2 నెలల టైం అడుగుతున్నారు. ఇంకా అప్పటి వరకు ఉంటాయా అక్కడ డబుల్ బెడ్రూమ్లు అనేటివి? ఉంటాయి. ఇంకా అక్కడ ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి ఇస్తనే ఇస్తలేరు.
ఇప్పటికే ఇస్తామని 8 ఏళ్ళు అవుతుంది.
అవి కట్టింది దేనికోసము? మా గురించే కదా. మా గురించి ఇవ్వకుండా మరి ఇంకేం? గవర్నమెంట్ తక్షణము మాకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి, శాంక్షన్ చేయాలి.
వాళ్ళు ఎంతో మంది వచ్చిపోతుర్రు, సామాన్లు తీసి తాళాలు వేస్తుర్రు, సీల్ చేసిపోతుర్రు. మేము ఏడు ఉండాలి ఇప్పుడు? మా పరిస్థితి ఏంది? ఓట్లు వేస్తాము. ఎంఆర్ఓ చిట్టులు తీస్తా అంటే కూడా అట్లా కూడా క్యాన్సిల్ చేసారు. అప్పుడు ఇస్తుంటే ఇది వరకు మాకు కోత పడిపోవు, ఎవరు ఇయ్యలేరు.
ఇప్పుడు మేము పరిస్థితి ఏంది? ఇప్పుడు ఇళ్ళలో కూడా కిరాయి వేస్తారు. మా కైకిలు తక్కువ, మేము ఎట్లా తిని బతకాలి, ఎట్లా ఏం కథ? ముసలాళ్ళు ఉన్నారు, ముడిగాళ్ళు ఉన్నారు, చచ్చిపోతున్న వాళ్ళు వేసుకుంటలేరు. మాకు రోడ్ల మీద గత, మేము రోడ్ల మీద కావాలన్నా మాకు ఖచ్చితంగా ఇల్లు అయితే ఇవ్వాలి.
మాకు ఇల్లు ఇవ్వాలి. రేపు సామాన్ తీసి బయట పడేస్తాను.
ఎవరు వచ్చిన ఇదే మాట, ఇండ్లు మాత్రం ఖచ్చితంగా కావాలి మాకు.
సరే సరే, అయిపోయిందా?
డబుల్ బెడ్రూమ్లు అయితే కావాలి.
అయితే.
ఇచ్చేదాకా మాత్రం పోరాటం. రోడ్డు మీద వేసుకున్నాము, నా భర్త చనిపోతే రోడ్డు మీద వేసుకున్నాము.
కూలి కట్టాలంటే ఎట్లా కడతారు? ఇప్పుడు నా బిడ్డ కూడా నలుగురు పిల్లలు
ఇప్పుడు నేను కట్టే పొజిషన్ లో లేను. ఇల్లు కిరాయి ఒక్కొక్క ఇల్లు కిరాయి 7-8 వేలు ఉంది. మేము చేసుకున్నది కూలి పని, మేము కట్టేది ఇల్లు కిరాయి 7-8 వేలు. మేము ఏం తిని బతకాలి? మేము ఎట్లా?
ఇవ్వాలని మేము ఎంత కలిగినా అని గుంజేసుకుంటే బయటకు నూకుతుర్రు. మాకు లేని వారం కొందరు మేము ఉన్నామా నివాసనం ఉన్నా కానీ బయటకు నూక్కుండా ముద్దలో గుర్తామని బయటకు నూకుతుర్రు. మేము ఎన్ని రోజులు ఇట్లా ఓపిక పట్టాలి? మేము లేని వాళ్ళము. మాకు కావాలి, ఖచ్చితంగా కావాలి డబుల్ బెడ్రూమ్. ఫస్ట్ ఇస్తామని ఇప్పటికి మూడోసారి మీటింగ్ పెట్టి కూర్చున్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఓపిక పట్టాలి. ఇప్పుడు ఓపిక అంటే మాకు ఇవ్వాలంటే ఇది లేని వారికి ఈ కిరాయిలు కట్టుకోలేని పరిస్థితి ఉంది. మరి లేని వారికి ఇచ్చిపోండి, ఎందుకు?
కిరాయి కట్టే.
బొమ్మ. ఆ, ఏడున్నావు? ఏడా? ఏడాది అన్న ఏమైతుందట ప్రోగ్రామ్? అవును, వాళ్ళ నచ్చిరా? ఇక్కడికి రాలేవా? ఇక్కడ ఫోటోలు తీసుకోలేవా? ఫస్ట్ వచ్చి ఫోటోలు తీసుకొని మళ్ళీ పోయినా, మళ్ళీ వచ్చిన. వస్తురా? ఏజెన్సీ వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళకి సర్ది చెప్పి. ఆ, ఆ.